భారతదేశం చేపట్టిన ఆపరేషన్ సింధూర్ తర్వాత పాకిస్తాన్లో లో తీవ్ర సంక్షోభం నెలకొంది భారత దాడులతో పాకిస్తాన్ వణికిపోతుంది పాకిస్తాన్ ఎంపీలు ప్రభుత్వాన్ని తీవ్రంగా విమర్శిస్తున్నారు దీంతో దేశంలో భయాందోళన వాతావరణం నెలకొంది ఒకవైపు భారత దాడులతో వణికించేస్తుంటే మరోవైపు స్వదేశంలో పాక్ ప్రభుత్వానికి తలనొప్పి తప్పడం లేదు పీటీఐ పార్టీ కార్యకర్తలు జైల్లో ఉన్న మాజీ ప్రధాని ఇమ్రాన్ ఖాన్ ను విడుదల చేయాలని నిరసనలు చేపట్టారు తాజాగా పాకిస్తాన్ ఎంపీ ప్రధానిని తీవ్రంగా విమర్శించారు షహబాజ్ పిరికివాడు భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పేరును కూడా ఆయన పలకలేడని అన్నారు అదే సమయంలో టిప్పు సుల్తాన్ ఓ కోట్ను కూడా చెప్పారు సింహాల సైన్యాన్ని నక్క నడిపిస్తే వారు పోరాడలేరు వారు యుద్ధంలో ఓడిపోతారు అని అన్నారు సరిహద్దుల్లో ఉన్న మన సైనికులు మనం ధైర్యం చూపించాలని ఆశిస్తారు కానీ ప్రధానమంత్రి స్వయంగా పిరికివాడైనప్పుడు భారతదేశ ప్రధాని పేరు కూడా పలకలేనప్పుడు ముందు వరుసలో తమ ప్రాణాలను పణంగా పెడుతున్న వారికి ఏం సందేశం పంపుతారు అని విమర్శించారు ఎంపీ ఇక మరో ఎంపీ తాహిర్ ఇక్బాల్ అయితే కన్నీళ్లు కూడా పెట్టుకున్నారు పార్లమెంట్ సాక్షిగా ఓ దేవ ఈ రోజు మమ్మల్ని రక్షించు అని వేడుకుంటున్న వీడియో కూడా వైరల్ అయింది దేశాన్ని చుట్టుముట్టిన అశాంతి గురించి ఆందోళన చెందుతూ దేవుడి రక్షణ కోసం ప్రార్థించారు మొత్తానికి పాకిస్తాన్ ఇప్పుడు అల్లకల్లోలంగా మారింది ఇక ఎలాగో బోర్డర్ లో మనం ఏం చేయలేమని పాకిస్తాన్ ఇప్పుడు కొత్త ఆలోచనలకు తెరలేపింది పాకిస్తాన్ ఇంటర్నెట్ ద్వారా భారతీయులకు హాని కలిగించడానికి కొత్త కుట్రన పనుతోంది ఓ నివేదిక ప్రకారం పాకిస్తాన్ ఇప్పుడు భారతదేశంపై సైబర్ దాడికి సిద్ధమవుతుందని ఓ పక్క బార్డర్ లో పాకిస్తాన్ సైనికులు బిక్కు ఉన్నారు ఎందుకంటే పాకిస్తాన్ ను భారత్ కోలుకోలేని దెబ్బ కొట్టింది ప్రస్తుతం ఏమీ చేయలేక ఇప్పుడు ఇంటర్నెట్ ద్వారా భారతీయులకు హాని కలిగించడానికి కొత్త కుట్రన పనింది డాన్స్ ఆఫ్ హెల్లరీ ప్రమాదకరమైన ఓ ఉంచి సోషల్ మీడియాలో ప్రచారం చేస్తున్నారని తెలుస్తోంది మీరు వాట్సాప్ ఫేస్బుక్ టెలిగ్రామ్ లేదా తెలియని ఫైల్ లింక్ ను క్లిక్ చేసినట్లయితే ఈ వైరస్ అటాక్ చేస్తుంది పొరపాటును కూడా దానిపై క్లిక్ చేయకండి ఎందుకంటే మీరు చేసే ఈ చిన్న పొరపాటు చాలా ఖరీదైనది కావచ్చు ఈ ఫైల్ లో మీ వ్యక్తిగత సమాచారాన్ని దొంగిలించడం లేదా ఆర్థిక నష్టాన్ని కూడా కలిగించడం చేస్తారు డాన్స్ ఆఫ్ హెలరీ అంటే ఏంటంటే ఇది వీడియో ఫైల్స్ లేదా డాక్యుమెంట్ల రూపంలో వ్యాప్తి చెందుతున్న ప్రమాదకరమైన మాల్వేర్ ఈ మాల్వేర్ మీ పరికరంలోకి ప్రవేశించిన తర్వాత అది యాక్టివ్ గా మారుతుంది మీ బ్యాంకింగ్ వివరాలను కానీ పర్సనల్ డేటాను కానీ దొంగిలించే ప్రమాదం ఉంది ఈ వైరస్ తెలియని లింకు లేదా అటాచ్మెంట్ ద్వారా మీ డివైస్ లోకి చేరుకోవచ్చు అనే కనుగొంటే మాత్రం ఆ ఫైల్ పై పొరపాటును కూడా క్లిక్ చేయకండి ఇక మాల్వేర్ దాడుల నుంచి మిమ్మల్ని మీరు ఎలా రక్షించుకోవాలంటే యాంటీ వైరస్ సాఫ్ట్వేర్ ఉపయోగించండి అలాగే మీ కూడా అప్డేట్ చేయండి అనుమానాస్పద లింకులు పై క్లిక్ చేయటం మానేయండి బలమైన పాస్వర్డ్ ఉపయోగించండి ఏదైనా యాప్ డౌన్లోడ్ చేసుకున్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి సైబర్ క్రైమ్ హెల్ప్ నంబర్ కూడా మీరు డైల్ లిస్ట్ లో ఉంచుకోండి మీరు గాని అనుకోకుండా తెలియని క్లిక్ చేసి ప్రమాదంలో పడినట్టయితే వెంటనే త్రీ జీరో మీకు జరిగిన విషయాన్ని చెప్పండి ఇది నేషనల్ సైబర్ క్రైమ్ హెల్ప్ లైన్ నంబర్ ఎందుకంటే పాకిస్తాన్ ఇండియాని దెబ్బతీయడానికి చేయాల్సినవన్నీ చేస్తోంది పాపం ఇప్పుడు ఏమీ చేయలేక తమ సోషల్ మీడియాలో ఫేక్ పోస్టులు పెట్టుకుంటోంది పాకిస్తాన్ కి చెందిన సోషల్ మీడియాలో ప్రముఖులు సైతం తప్పుడు ప్రచార తరలేపారు యుద్ధంతో ఇండియాతో సంబంధం లేని వీడియోలు పోస్టులు పెట్టుకుంటున్నారు వాటిపై పిబిఐ బయట పెట్టేస్తోంది జమ్మూ ఎయిర్ ఫోర్స్ వీడియో ఒకటి బయట పెట్టింది మహమ్మద్ అలీ రజా ఖాతాలో పోస్ట్ చేశాడు బ్రేకింగ్ ఇండియాలోని జమ్మూ బేస్ లో చాలా చోట్ల ప్రభావం పడ్డట్టు తెలింది అని రాసుకొచ్చాడు దీనిపై పీబీఐ ఫ్యాక్ చెక్ చేసింది అయితే ఆ వీడియో రెండు వేల ఇరవై ఒకటిలో దాని తేలింది ఈ దెబ్బతో పాకిస్తాన్ పరువు మళ్లిపోయింది ఇక పాక్ బాంబుల వర్షం కురిపించిందట పాకిస్తాన్ ఆర్మీ ఇండియాపై బాంబుల వర్షం కురిపించిందంటూ సోషల్ మీడియాలో ఓ వీడియో వైరల్ గా మారింది దీనిపై కూడా పీబీఐ ఫ్యాక్ట్ చెక్ చెక్ చేసింది అది ఓ వీడియో గేమింగ్ అని తేలింది ఇక పాకిస్తాన్ ఇండియన్ ఆర్మీకి చెందిన సుఖోయ్ థర్టీని పేల్ చేసిందట ఓ పైలట్ ను ప్రాణాలతో పట్టుకున్నారని ఓ పాక్ వ్యక్తి పోస్ట్ పెట్టాడు ఆ పోస్ట్ పై పీబీఐ ఫ్యాక్ట్ చెక్ చేసింది అది కూడా ఫేక్ అని తేలింది అది రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో మహారాష్ట్రలో లో కూలిపోయినట్లు తేలింది ఇలా పాపం ఏమీ చేయలేక సోషల్ మీడియాలో పోస్టులు పెట్టుకుని ఇప్పుడు దేశంలో కూడా పరగు పోగొట్టుకుంటున్నారు ఉపక పార్లమెంట్ లో కొట్టుకు చేస్తున్నారు బోర్డర్ లో అయితే పాక్ సైనికులు చనిపోతున్నా కూడా సిగ్గు రావడం లేదు ఏదో ఒక రకంగా ఇండియాని ని దబपती ప్రయత్నిస్తున్నారు ఇప్పుడు ఇంటర్నెట్ ద్వారా కూడా అటాక్ చేస్తున్నారు కాబట్టి ఏదేమైనా ఇప్పుడు ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా ఉండడం మంచిది ఇంకా پتరి కోర్స కోర్సకై వో ఇండియా కి ఇన్ మామలాత్ యుపర్ ఒక స్టేట్మెంట్ నిాయి జరవి డిప్టి స్పీకర్ साहब मुझे चीकू सुल्तान کہ اگر ایک لشکر تو اس لیے جناب سپیکر یہ بات واضح کر دینی چاہیے ہماری قوم یکجا ہے میں ان سب سے کہوں گا کہ مل کے چلو اور اپنے رب سے رجوع کرو اے رب کعبہ ہم تیرے آگے درخواست کرتے ہیں اس ملک کے حفاظت فرمانا جو تو نے ہمیں عطا کیا ہے اور یہ نبی صلی اللہ علیہ وسلم کی دعاؤں کا ہے آپ نے قائد اعظم کو انگلینڈ میں ملاقات کی خواب میں آئے اور ان کو کہا کہ جاؤ واپس اور جا کے پاکستان کا معاملہ حل کرو آپ کلات کو خواب میں آ کے یہ حکم دیا کہ تم نے پاکستان کی سرک بن کے رہے گا اور تم نے پاک... تو یہ ایسا بڑا معذرا ہے کہ اللہ پاک نے یہ ہمیں عطا کیا ہے اور اللہ پاک اس ملک کے حفاظت فرمائیں گے دنیا میں جہاں بھی دیکھیں شاید ہماری کمی ہے ہم مجبور ہیں ہم گناہگار ہیں لیکن رب وہ ہم تیرے حبیب کے امتی ہے اپنی سے کا آپ چلے جائیں ادھر فلسطین بھی چلے جائیں کشمیر بھی چلے جائیں جہاں بھی جائیں گے مسلمانوں کے ساتھ وہ ایشر ہو رہا ہے جو ہم سوچ بھی نہیں سکتے ہیں تو تو ہمیں معاف کر دے ہم تیرے کے سر جکاتے ہیں معافی مانگتے ہیں نہیں اس میں دو رائے نہیں ہے مولا کہ ہم بڑے گنا گار ہیں لیکن تیری رحمت بہت وسیع ہے رحمت کا ایک ذرہ بھی بھیجے گا ہماری طرف تو انشاءاللہ ہماری کامیابی ہوگی اور دعا کرتے ہیں رب کعبہ کہ اس ملک کی حفاظت فراہ اور ہمیں دشمنوں پر جو ہے وہ فقیر عطا فرا اور ہمیں ان کو سنگون کرنے کی طاقت عطا فرما میں دعا گو ہوں عام فورسز کے لیے پاکستانیوں کے لیے کہ اللہ پاک ہم سب کی حفاظت فرمائے